అందరికీ నమస్తే. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, అందులో ఉన్నటువంటి వాస్తవాలను మనం మాట్లాడదాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. నమస్తే విజయవాడ యాడ్ వేశారు. నెక్స్ట్ అబ్బురపరిచే ప్రారంభోత్సవ ఆఫర్లు. చెన్నై సిల్క్స్ కావాలి, విజయవాడలో ప్రారంభోత్సవం. ఫస్ట్ పేజీలో వార్తలు. జగన్ను తిరుమల వెళ్ళొద్దని ఎవరన్నారు? డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేక ఆయన వెళ్ళలేదు. ఇక నోటీసులు ఇచ్చారంటూ అసత్య ప్రచారమా? ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. బైబిల్ చదువుతాడని జగనే అంగీకరించారు. అన్య మతస్థులెవరూ శ్రీవారి దర్శనానికి వెళ్ళినా నిబంధనలు పాటించాల్సిందే. ఏఆర్ డైరీ ఫుడ్స్ నుంచి వచ్చిన నాలుగు ట్యాంకర్లు నెయ్యి ప్రసాదాల్లో వాడారు. ఆ తర్వాత వచ్చిన నెయ్యినే పరీక్షలకు పంపారు. అందులో కల్తీ జరిగిందని తేలడంతో తిప్పి పంపారని స్పష్టీకరణ. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి వెళ్లడం వైజా వైకాపా అధ్యక్షుడు జగన్కు ఏమాత్రం ఇష్టం లేదని, అందుకే ఆయన తిరుమల ప్రయాణం రద్దు చేసుకున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు మండిపడ్డారు. ఆ విషయం బయటకు చెప్పకుండా స్వామివారి దర్శనానికి వెళ్లేందుకు అనుమతి లేదంటూ పోలీసులు నోటీసులు ఇచ్చినట్లు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్కు నోటీసులు ఇచ్చి ఉంటే చూపించాలన్నారు. మాజీ ముఖ్యమంత్రి పైన తనకే ఇలాంటి పరిస్థితులు ఎదురైతే ఇక దళితుల్ని దేవాలయాల్లోకి రాణిస్తారా అంటూ శుక్రవారం విలేకరుల సమావేశంలో జగన్ చేసిన వ్యాఖ్యల్ని సీఎం తీవ్రంగా ఖండించారు. శుక్రవారం సచివాలయంలో చంద్రబాబు విలేకరులతో మాట్లాడారు. దళితుల్ని దేవాలయానికి దేవాలయాల్లోకి వెళ్లకుండా ఎవరు అడ్డుకుంటున్నారు? మీరు తిరుమల వెళ్లకుండా ఉండేందుకు సాకులు వెతుక్కుంటూ కావాలని ఇతరులపై బురద జల్లడం అని మండిపడ్డారు. ఏఆర్ డైరీ ఫుడ్స్ పంపిన నెయ్యిలో కల్తీ జరగలేదని తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో చెప్పినట్లుగా జగన్ పదే పదే అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఏఆర్ డైరీ మొత్తం ఎనిమిది ట్యాంకర్లు పంపింది. వాటిలో నాలుగు వాడారు. వాటి నాణ్యతపై అనుమానాలు వచ్చి ఈవో హెచ్చరించారు. అయినా మారకపోవడంతో తర్వాత వచ్చిన నాలుగు ట్యాంకర్లు నమూనాలు ఎన్డీడీఏ ల్యాబ్కి పంపారు. ఇది జరిగింది. ఫస్ట్ నాలుగు ట్యాంకర్లు ఎలాంటి చెకింగ్ లేకుండా వాడారు. తర్వాత ఈవోనే వాటిపైన అనుమానాలు వ్యక్తం చేసి ఆ తర్వాత వచ్చినటువంటి నాలుగు ట్యాంకర్లని చెకింగ్ చేశారంట ఎన్డీడీఏ ఆధ్వర్యంలో. అవి ఆ రిపోర్ట్లు బయటకు వచ్చినాయి. ఇంకొకటి, నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు, తిరుపతి వెళ్తానంటే అడ్డుకుంటున్నారు అంటూ. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా వేశారు. లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు చెప్పినవన్నీ అబద్ధాలని రుజువు అవుతున్నాయి, అందుకే డిక్లరేషన్ అంటున్నారు. యాక్చువల్గా అది నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ ఏదో రూల్ ప్రకారం గవర్నమెంట్ రూల్స్, అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వం టైంలోనే సపరేట్ రూల్స్ ఉండేవి. ఆ రూల్స్ ప్రకారమే పాటిస్తున్నారు. డిక్లరేషన్ అనేది కూడా తర్వాత తీసుకొచ్చినట్టున్నారు మనకి ఎన్టీఆర్ గారి గవర్నమెంట్లో, పెద్ద ఎన్టీఆర్ గారి గవర్నమెంట్లో ఈ డిక్లరేషన్ ఏదో ఉంది. మొత్తానికి అన్యమతస్తులు ఎవరైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఫామ్ ఫిలప్ చేసి అప్పుడు వెళ్ళాలి. ఆ ఫామ్ ఫిలప్ చేయమని అడుగుతున్నారు కదా, ఫామ్ ఫిలప్ చేయటం ఇష్టం లేకే వెళ్ళటం ఆపేసి ఇంకొక నాటకం కూడా ఉంది ఇక్కడ. అక్కడ తిరుమల వస్తే హిందూ సంఘాలన్నీ కూడా మేము ఒప్పుకోం, గో బ్యాక్ అంటూ నినాదాలు చేసే కదా, అందుకోసమే ఈ నాటకం. వెళ్తే అక్కడ ఏమైనా గొడవలు జరుగుతాయేమో, మళ్ళీ తనకు అవమానం జరుగుతుందేమో అని భావించి ఆ తర్వాత మాత్రమే ఈ డ్రామా ప్లే చేశాడు జగన్మోహన్ రెడ్డి. డ్రామా కింగ్ కదా. ఢిల్లీ కంటోన్మెంట్లో దాక్కున్న వెంకటరెడ్డి రెండున్నర నెలలుగా అక్కడే మకాం. సిమ్ కార్డులు తీసేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి పట్టుపడకుండా ఎత్తుగడలు. ఆచూకీ పసిగట్టి ఏసీబీ ఢిల్లీ వెళ్లేలోపే హైదరాబాద్కు రాక. శంషాబాద్ రిసార్ట్లో అదుపులోకి తీసుకున్న ఏసీబీ అక్టోబర్ పది వరకు రిమాండ్. గనుల శాఖ మాజీ డైరెక్టర్ గురించి అండి వెంకటరెడ్డి ఢిల్లీలో కంటోన్మెంట్లో దాక్కున్నాడంట. అక్కడి నుంచి ఆచూకీ పసిగట్టి వస్తున్నారని తెలిసి అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చాడు. అది జరిగింది. సచివాలయాలకు రిజిస్ట్రేషన్ కార్యాలయ గుర్తింపు ఉపసంహరణ. వైకాపా పాలనలో ప్రవేశపెట్టిన విధానానికి కొరవడిన స్పందన. అదొకటి లోపల పేజీల వార్త. పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా. పదిహేను రోజుల్లో కొత్త విధానం వెల్లడి. దేశంలోనే ఏపీ మూడో స్థానంలో నిలవాలి. ప్రపంచ పర్యాటక దినోత్సవ సభలో సీఎం చంద్రబాబు. విశాఖ ఉక్కుకు ఊపిరి. శైలిలో విలీనం చేసే యోచనలో కేంద్రం. స్టీలు ప్లాంటు మనుగడకు అదే ప్రత్యామ్నాయమనే భావన. కూటమి ప్రభుత్వం చొరవతో కార్మికుల పోరాటానికి ఫలితం. ఆంధ్రుల హక్కుగా ఖ్యాతిగాంచిన విశాఖ ఉక్కు పరిశ్రమకు ఊపిరి పోసేందుకు కేంద్రం అడుగులు వేస్తోంది. ప్రభుత్వ రంగ సంస్థ అయిన Steel Authority of India Limited సెయిల్లో విశాఖ ఉక్కు రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ విలీనం చేసే అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. ప్లాంటు మనుగడకు ఇదే సరైన ప్రత్యామ్నాయంగా భావిస్తుండటంతో సెయిల్లో విలీనం దాదాపు ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మూతపడి ఆర్థిక కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న ప్లాంటును తిరిగి పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిపేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మంచిదండి, ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.
ఏపీకి నాలుగు ఏనుగులు దసరా తర్వాత పంపిస్తాం కర్ణాటక మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే. ఏపీలో వాటికి శిఖరాల ఏర్పాటు సారీ శిబిరాల ఏర్పాటు ఉప ముఖ్యమంత్రి పవన్. ఇరు రాష్ట్రాల అటవీ శాఖల మధ్య ఆరు అంశాలపై ఒప్పందం. ఆంధ్రప్రదేశ్కు దసరా తర్వాత నాలుగు కుంకి ఏనుగులు ఇవ్వనున్నట్లు కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఆండ్రే ప్రకటించారు ఖండ్రే ప్రకటించారు. వాటి నిర్వహణ శిక్షణ పొందిన మావటిలను సైతం కొన్నాళ్ల పాటు పంపిస్తామని వెల్లడించారు. సూపర్, మంచిది. నస్రల్లా లక్ష్యంగా భీకర దాడి. సిల్వర్ సునామీ ఆ అంతరం పెరిగిందంట. ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న వయోధిక జనాభా రెండు వేల ఒకటి రెండు వేల ఒక నాటికి ప్రతి నలుగురిలో ఒకరు అరవై ఐదేళ్ల పైబడిన వారే. ఉద్యోగ విరమణ వయస్సు పెంచనున్న పెంచుతున్న ప్రభుత్వాలు. ఇది పరిస్థితి. వెలుగు ఇలపై పండుగ. కలియుగ వైకుంఠం తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో శరవేగంగా ఏర్పాట్లు సాగుతున్నాయి. బ్రహ్మోత్సవాలు అంటాడు. విశాఖ ఉక్కుకు ఊపిరి. ఇంటర్మీడియట్ విద్యార్థులకు ప్రోగ్రెస్ కార్డులు. ఓకే. తిరుమల వెళ్తా అంటే అడ్డుకుంటున్నారు, అంతా నాటకం. పండుగల్లో మంత్రులు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ప్రధాన ఆలయాల్లో ప్రోటోకాల్పై ఉత్తర్వులు జారీ. రాష్ట్ర పండుగలుగా ప్రకటించిన సందర్భాల్లో ప్రధాన ఆలయ స్వామి అమ్మవార్లకు ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను సంబంధిత సంబంధిత జిల్లా సీనియర్ మంత్రి కానీ, దేవాదాయ శాఖ మంత్రి కానీ, ఇన్ఛార్జి మంత్రి కానీ సమర్పిస్తారు. ఓకే. ఢిల్లీ కంటోన్మెంట్లో దాక్కున్న వెంకటరెడ్డి రెండున్నర నెలలుగా అక్కడే మకాం వేశారంట. వైకాపా ప్రభుత్వ పెద్దల గనుల ఖనిజ ఇసుక దోపిడీని సర్వం తానై నడిపించిన గనుల శాఖ పూర్వ డైరెక్టర్ విజి వెంకటరెడ్డి ఏసీబీకి చిక్కకుండా ఉండేందుకు అనేక ఎత్తుగడలు వేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే పరారైన ఆయన కొన్నాళ్ల పాటు దేశంలోనే వివిధ రాష్ట్రాల్లో తిరిగారు. తర్వాత ఢిల్లీలోని మిలిటరీ కంటోన్మెంట్లో దాదాపు రెండున్నర నెలలు తలదాచుకున్నారు. తన ఆచూకీ తెలియకుండా ఉండేందుకు సిమ్ కార్డులు తీసేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేశారు. ఇండియన్ కోస్ట్ గార్డ్ సర్వీస్ అధికారులైన అధికారైన ఆయన గతంలో తనకున్న పరిచయాలను ఉపయోగించుకొని కంటోన్మెంట్లోకి చేరారు. తాను అక్కడే ఉంటే ఏసీబీ సహా ఎవరి దృష్టిలోనూ పడకుండా ఉంటాననే వ్యూహం పన్నారు. అది జరిగింది.
నందిగం సురేష్ బెయిల్ పిటిషన్ను కొట్టేయండి, హైకోర్టులో పోలీసులు కౌంటర్ దాఖలు. మంగళగిరిలోని తెదేపా కార్యాలయంపై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో దాడికి పాల్పడి విధ్వంసం సృష్టించి పలువురిని గాయపరిచిన కేసులో వైకాపా మాజీ ఎంపీ నందిగం సురేష్ పాత్ర ఉన్నట్లు సాక్షులు, సహనిందితులు వాంగ్మూలాలు ఇచ్చారు. దాడి సమయంలో ఆయన అక్కడే ఉన్నట్లు నిర్ధారించారు. సాక్ష్యాధారాలను బట్టి దాడికి కుట్రపడిన వారిలో సురేష్ కీలక వ్యక్తి అని పోలీసులు హైకోర్టుకు నివేదించారు. కేసు దర్యాప్తు కీలక దశలో ఉన్నందున ఆయన దాఖలు చేసిన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ను కొట్టివేయాలని కోరారు. ఇది పరిస్థితి. కౌంటర్ దాఖలు చేశారంట పోలీసులు. వచ్చే ఏడాది నుంచి ఆరు బడుల విధానం రద్దు. మూడు, నాలుగు, ఐదు తరగతుల విలీనం నిలిపివేత, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉండేలా చర్యలు, బదిలీలు, పద పదోన్నతులకు వేరువేరుగా చట్టాలు. వైకాపా ప్రభుత్వ హయాంలో సర్వనాశనం చేసిన పాఠశాల విద్యా వ్యవస్థను గాడిన పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉపక్రమ ఉపక్రమించింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అనేక సంస్కరణలు తీసుకురాబోతోంది. గత ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ఆరు రకాల బడుల విధానాన్ని రద్దు చేసి ప్రాథమిక ఉన్నత పాఠశాల విధానాన్ని తీసుకురావాలని భావిస్తోంది. దీనిపై పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ఉన్నత పాఠశాల ఐదు కిలోమీటర్ల కంటే దూరం ఉంటే అక్కడ మాత్రమే ప్రాథమిక ఉన్నత బడిని ఏర్పాటు చేయనుంది. ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణకు గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు నూట పదిహేడును రద్దు చేసి బడులను పటిష్టం చేయడంపై దృష్టి పెట్టింది. తుగ్లక్ లాగా బడుల మీద కూడా పడ్డాడు. మూడు, నాలుగు, ఐదు తరగతులు నిలిపేసి విలీనం చేయనున్నట్లు, ప్రాథమిక పాఠశాలలు ఉంటాయి కదా వాటి విధానం రద్దు చేయాలి అన్నట్లు చాలా చేశాడు జగన్. వాడు పిచ్చ తుగ్లక్ కదా. సచివాలయాలకు రిజిస్ట్రేషన్ కార్యాలయ గుర్తింపు ఉపసంహరణ ఇందాక లోపల పేజీలో వార్త అని చెప్పాను కదా, దాని గురించి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. గత వైకాపా ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలను సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలుగా గుర్తిస్తూ జారీ చేసిన ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకుంది. వార్డు గ్రామ సచివాలయాల అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, పంచాయతీ కార్యాలయ కార్యదర్శులను జాయింట్ సబ్ రిజిస్ట్రార్లుగా గుర్తిస్తూ ఇచ్చిన ఉత్తర్వులను వెనక్కి తీసుకున్నట్లు రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీ శేషగిరిరావు తెలిపారు. ఈ ఉత్తర్వులు వెంటనే అమల్లోకి వస్తాయని చెప్పారు. వైకాపా పాలనలో ఆర్భాటంగా ప్రవేశపెట్టిన ఈ విధానం ఘోరంగా విఫలమైంది. రెండు వేల ఇరవై రెండు నుంచి దశల వారీగా నాలుగు వేల నూట డెబ్బై మూడు గ్రామాల పరిధిలోని ఆస్తుల క్రయ విక్రయ రిజిస్ట్రేషన్ విధానాన్ని మూడు వేల ఆరు వందల నలభై ఐదు సచివాలయాల్లో గత ప్రభుత్వం ప్రవేశపెట్టగా ఈ ఏడాది మే వరకు నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రిజిస్ట్రేషన్ మాత్రమే జరిగింది. ఇది పరిస్థితి అయితే అక్కడ.
హైకోర్టులో న్యాయవాదులకు నిరీక్షణ గదుల ప్రారంభం. హాజరైన సీజే జస్టిస్ జయరాజ్ సింగ్ ఠాకూర్ న్యాయమూర్తులు. మరొక వార్త చూస్తే డేటా కేంద్రాలకు ప్రత్యేక పాలసీ కసరత్తు చేస్తున్న ప్రభుత్వం, IT అనుబంధ రంగాల పాలసీలపై సమీక్షించిన చంద్రబాబు. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. సాక్షిలో వచ్చినటువంటి వార్తలు తప్పుడు రాతలే ఉంటాయి. దేని గురించి? తిరుపతి వెళ్ళొద్దన్నారు అని చెప్తారు, అంతకు మించి ఏమీ ఉండదు. కల్తీ బాబు సృష్టే. శ్రీవారి లడ్డూల తయారీలో కల్తీ నెయ్యిని అసలు వాడనే లేదని టీటీడీ ఈవో అత్యంత స్పష్టంగా చెప్పినా నీచ రాజకీయం చేస్తూనే ఉన్నావు. సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన వైఎస్ జగన్ ఆ ట్యాంకర్లను రిజెక్ట్ చేశామని జూలై ఇరవై మూడున సెప్టెంబర్ ఇరవైన ఈవో రెండు సార్లు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అయినా నీ దుర్మార్గ రాజకీయం కోసం లడ్డూల తయారీలో జంతువుల కొవ్వు కలిసిందంటూ అపవిత్రం చేశావు. రిజెక్ట్ చేసిన ట్యాంకర్లోని కల్తీ నెయ్యిని అసలు వాడలేద వాడలేదని ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలోనూ చాలా స్పష్టంగా ఉంది. అన్నీ తెలిసినా జరగని విషయం జరిగినట్లుగా కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్లుగా అబద్ధాలు చెప్తున్నావు. తిరుమల పవిత్రతను, ప్రసాదాన్ని నీ రాజకీయం కోసం అపవిత్రం చేశావు. నా తిరుమల పర్యటనకు అనుమతి లేదని నోటీసులు ఇస్తావు, మళ్ళీ అదేమీ లేదని బుకాయిస్తావు. మరి నోటీసులు ఇస్తే ఆ నోటీసులు చూపించాలిగా. అక్కడ ఆ నోటీసులు ఆ నోటీసులు ఇచ్చింది ఎందుకు? పర్యటనకు రద్దు చేసుకోండి అని కాదు నోటీసులు ఇచ్చింది. పర్యటన రద్దు చేసుకోండి అని కాదు కదా నోటీసులు ఇచ్చింది. ఏందో అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేయడంలో సాక్షి మామూలు విషయం కాదు. లడ్డూలో కుట్రకోణం. భారత వ్యవసాయ పరిశోధన సంస్థ పాలక మండలి సభ్యుడు బుడ్రవాడ వేణుగోపాల్ సంచలన నిజాలు. T T D E O Shyamalarao, N D D B chairman Meenesh Shah, మాజీ చైర్మన్ పరిశోజిలే బాధ్యులు.
అన్యమతస్థులు వెళ్లకుండా ఉండేందుకు వెళ్ళేందుకు అనుమతి ఫామ్ మీద సంతకం పెట్టాలి. ఆ ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వాలి కదా. ఆ ఫామ్ ఇవ్వకుండా ఈ నాటకాలన్నీ ఆడుతున్నాడు జగన్. అవి అందరికీ తెలిసిందే. ఎవ్వరు కూడా ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరున్నారు? జనాలు ఇప్పుడు అంత పిచ్చోళ్ళు ఉన్నారా? ఆంధ్రజ్యోతిలో వార్తలు చూద్దాం ఒకసారి. ఏమైంది జగన? లాజిక్కులు మరిచి తికమక మాటలు. దేశాన్ని మతాన్ని తప్పుపడుతున్న జగన్ సెక్యులర్కు తన సొంత భాష్యం. మతం అడుగుతారా అని ఆక్రోశం. ప్రార్థనా మందిరాలు సెక్యులర్ ఎలా? గుళ్ళకు వెళ్తుంటే అడ్డుకున్నది తమరు కాదా? రాజధాని రైతులను ముప్పుతిప్పలు పెట్టలేదా? కల్తీ నెయ్యిపైన అదే వక్రభాష్యం. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదికలంటే చులకనా? మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తికమకలో పడ్డారు. మకతిగ్గా మాట్లాడారు. ఏం చెప్పాలనుకున్నారో తెలియదు కానీ ఏదేదో చెప్పేశారు. ఇదేం దేశం, ఇదేమి సెక్యులరిజం, ఇదేమి హిందూయిజం అంటూ దేశాన్ని మతాన్ని తప్పుపట్టారు. లడ్డూ వివాదం నేపథ్యంలో పంతం కొద్దీ తిరుమల పర్యటన పెట్టుకున్న ఆయన దాన్ని రద్దు చేసి చేసుకుని శుక్రవారం తాడేపల్లి ప్యాలెస్లో ఎంపిక చేసుకున్న మీడియాతో మాట్లాడారు. తిరుమల లడ్డూ తయారీకి ఉపయోగించిన నెయ్యి కల్తీకి కల్తీతో తనకు సంబంధం లేదని చెప్పుకుంటే సరిపోయేది, కానీ కల్తీని సమర్థించుకునేందుకు నానా తిప్పలు పడ్డారు. ఇదేం దేశం, ఇదేం హిందూయిజం? దర్శనానికి వెళ్తే డిక్లరేషన్ అడుగుతారా? మరి డిక్లరేషన్ ఇవ్వాలి కదా. ఎలాంటి లౌకికవాదం ఇది? నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా, బయట హిందూ ముస్లిం మతాలను గౌరవిస్తా. మాజీ సీఎంనైనా నన్నేం మతం అడిగితే సామాన్యులు ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఏంటి? నా మతం మానవత్వం అని రాసుకోండి. లడ్డూపై బాబు అన్ని అబద్ధాలే. దాన్ని డైవర్ట్ చేయడానికే డిక్లరేషన్. తిరుమలలో కల్తీ నెయ్యి వాడలేదు జగన్. జగన్ చెప్తున్నాడు అంటండి. డిక్లరేషన్ ఇచ్చేందుకు జగన్కి అహం అడ్డొచ్చింది. అదే నెపంతో తిరుమల పర్యటన రద్దు చేసుకున్నాడు తప్ప వేరే ఏం లేదు. అన్యమతస్థులు దర్శనానికి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేయాల్సిందే. అది చట్టం ప్రకారం, అది తిరుమల చట్టం ప్రకారం ఉంది. దాని ప్రకారం ఎవరైనా సరే చట్టం చే చట్టం చట్టానికి బద్దులే కదా, డిక్లరేషన్ ఇవ్వాలి. జగనే ఒప్పుకున్నాడు కదా నేను బైబుల్ చదువుతానని. అప్పుడు అన్యమతస్థుడు కదా జగన్, కాబట్టే డిక్లరేషన్ అడిగారు. డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేకే దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఏదేదో.
తాను సీఎంగా ఉండగా డిక్లరేషన్ అడగలేదని జగన్ వాదించడం సరికాదు. నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు కాబట్టి అడగలేదు. బయట ఎక్కడి నుంచో నువ్వు తెచ్చిపెట్టిన అధికారాన్ని అధికారి అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ రోజు నిన్ను అడగలేదు. ఈ వ్యక్తి కొలంబియా, ఎస్కోబార్ వంటి వాటిని గతంలోనే చెప్పాను.
ముందు కానీ ఆపుతుంది కదా అందుకే.
ఎంతవరకు చేసిన పనులన్నీ అతడి మాదిరిగానే ఉన్నాయి. భవిష్యత్తులో చేసేవి కూడా అలాగే ఉంటాయి. వెళ్ళొద్దని మేము చెప్పామా? సాకులు వెతుక్కొని జగనే తిరుమల వెళ్ళకపోతే మేమేం చేస్తాం? చంద్రబాబు నాయుడు అనటం జరిగింది ఇది. ఆయనకు నోటీసులు ఇస్తే చూపించమనండి. అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెడతారా? డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేకే మానేశారు. నాడు ఇవ్వలేదు కాబట్టి నేడు ఇవ్వనా ఇవ్వననడం పద్ధత? ఒక్కసారి ధిక్కరించామని మళ్ళీ మళ్ళీ చేస్తారా? సంప్రదాయాలను ఎవరైనా పాటించాల్సిందే. పాటించనంటూ రౌడీయిజం చేస్తారా? నెయ్యిలో కల్తీ నిజమని ల్యాబ్ తేల్చింది. లడ్డూ వివాదాన్ని సుప్రీం సుమోటోగా స్వీకరించాలి. సిబి సీజేఐకి షర్మిల లేఖ. నాడు వద్దు నేడు ముద్దు. ఆర్డీఓ పోస్టింగుల్లో వింత పోకడ. రెండు వేల ఇరవై రెండు డిప్యూటీ కలెక్టర్ల నియామకాలపై నాడు ప్రతిపక్షంలో టీడీపీ ఆందోళన, పోస్టింగ్లే ఇవ్వద్దంటూ నిరసనలు. నేడు వారికే కీలక డివిజన్లో పోస్టింగులు. ఆ బ్యాచ్కి చెందిన ఇరవై నాలుగు మంది నియామకం. ఇంకా శిక్షణ పూర్తి కాని రెండు వేల ఇరవై నాలుగు ల్యాబ్లోని పదమూడు మందికి కూడా ఆర్డీఓలుగా పోస్టింగులు. సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు నిలిపివేత. విశాఖ ఉక్కు సెయిల్లో విలీనం.
నైన్ ఉంది, ఇట్లా ఫైవ్ ఉంది కదా, ఇది ఫైవ్ ఇట్లా కలర్ వేయాలి.
విశాఖ ఉక్కుకు మంచి రోజులు వచ్చాయండి.
వైట్ మొత్తం బ్లాక్.
వంద ఎకరాలు కబ్జా చేశాడు. స్థలం కోసం ప్రాణాలు తీసేందుకు వైసీపీ నేతల కుట్ర. అక్రమ రిజర్వేషన్ రిజిస్ట్రేషన్తో సర్పంచ్గా ఎన్నిక. అక్రమ రిజర్వేషన్తో సర్పంచ్గా ఎన్నికంట. తెలంగాణ మద్యం అమ్మనీయడం లేదని వైసీపీ నేతల దాడి. బుర్రా అనుచరుల అక్రమ కేసులతో ఇబ్బంది పడుతున్నాం. టీడీపీ గ్రీవెన్స్కు పోటెత్తిన వైసీపీ బాధితులు. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.